Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే నేనైతే గులాబ్ జామ్ తయారు చేస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా టేస్ట్గా చాలా బాగా వచ్చేస్తాయి. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా చేయరాని వాళ్ళు కూడా ఇలా సింపుల్గా ఇది చూసి చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. నేనైతే ఫస్ట్ అయితే గులాబ్ జామ్ పిండి ఒక ప్లేట్లో తీసుకొని కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, చిన్న గ్లాసు, అవి తీసుకొని కొన్ని కొన్నిగా వేసుకుంటూ మంచిగా మెత్తగా ఇట్లా నొక్కుతూ మంచిగా ప్రెస్ చేసుకుంటూ ప్లేట్కు మెత్తగా కలుపుకోవాలి. ఇది మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఇలా మంచిగా మనం పడితే ఇట్లా ముద్దలాగా రావాలి, పర్ఫెక్ట్గా వస్తుంది. మనము ఇందులో ప్రెస్ చేసుకుంటూ ఇలా చేస్తేనే గులాబ్ జాములు పర్ఫెక్ట్గా టేస్ట్గా అండ్ చాలా బాగుంటాయి. చూడ్డానికి కూడా అంత చూస్తుంటేనే నోట్లో వేసుకోవాలి, తినేయాలన్నట్టుగా ఉంటాయి. ఇలా మంచిగా ప్రెస్ చేయాలంటే ఒక అరగంట వరకు పెట్టుకోవాలి. తర్వాత అయితే నేనైతే ఒక పొడవు గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లో నిండుగా చక్కెర తీసుకున్నాను. తర్వాత 2 గ్లాసెస్ వాటర్ తీసుకొని మంచిగా దీన్ని స్టవ్ పైన పెట్టుకొని బౌల్ చేసుకోవాలి. అస్సలకి అడుగు అంటనివ్వకూడదు, కలుపుతూనే ఉండాలి. మధ్యలో నేనైతే ఒక 10 వరకు యాలకులు తీసుకున్నాను. టేస్ట్ అయితే ఇందులో వేసుకుంటే మనకు స్వీట్నెస్ ఎక్కువ అనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది కొంచెం కరిగిన తర్వాత, షుగర్ అంతా కరిగిన తర్వాత ఇది కొంచెం చిక్కబడుతూ కొంచెం జిడ్డు జిడ్డుగా అనిపించినప్పుడు మనం దీన్ని ఇందులో కొంచెం అంత యాలకులు ఉంటుంది కదా, అవి వేసుకొని కొంచెం అంత లెమన్ పిండుకోవాలి. నేనైతే ముద్దలు పర్ఫెక్ట్గా ముందే రౌండ్గా చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇవి చేసే విధానంలో కూడా ఉంటుంది. మంచిగా చిన్న ముద్ద తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ గట్టిగా ఇలా రౌండ్గా తింపుకోవాలి. మధ్యలో ఎక్కడ కూడా పగుళ్ళు అస్సలకే రాకూడదు. పగుళ్ళు వస్తే అసలు గులాబ్ జాము దాని రూపమే ఉండదు. మంచిగా పగుళ్ళు రాకోకుండా పర్ఫెక్ట్ ఇట్లా నొక్కుతూ మంచిగా ఇలా రౌండ్గా చేసుకోవాలి. నేనైతే అన్నీ తయారు చేసుకొని ముందే ఉంచుకున్నాను. చూడండి ఎంత ఎంత రౌండ్గా వచ్చాయి, అస్సలకి పగుళ్ళు కూడా రానే రావు. నేనైతే ఒక బాండి పెట్టుకొని అందులోకి మన గులాబ్ జాములు మునిగే వరకు ఆయిల్ తీసుకున్నా. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా అన్నీ ఒకటేసారి వేయకోకుండా ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ సిమ్లో పెట్టుకోవాలి. మంటని వేసుకుంటూ కాల్చుకోవాలి. అదే పెద్దగా పెడితే మంటని ముందుగా వేసినవన్నీ మాడిపోతాయి. అందుకే సిమ్లో పెట్టుకొని అన్నీ మంచిగా ఇట్లా వేసుకుంటూ కాల్చుకోవాలి.
చాలా స్పీడ్గా అయితే గులాబ్ జామున్ కూడా. ముందుగా మనం పక్కకు పెట్టుకున్న సిరప్ ఉంటుంది కదా, షుగర్ సిరప్, అది బాగా వేడి కూడా ఉండద్దు, మరి చల్లగా కూడా ఉండద్దు, హీట్ ఉంటే సరిపోతుంది కొంచెం. చూడండి, ఒక్క 5 మినిట్స్ కూడా పట్టదు. గులాబ్ జాములు చేయడం చాలా రిస్క్ అనుకుంటారు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. ఇలా లాస్ట్ వరకు వీడియో చూడండి. నాకైతే గులాబ్ జామ్ చేయడం అయితే చాలా ఈజీ అనిపిస్తుంది, అన్ని స్వీట్స్ కంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకని నేనైతే ఒక 1 మంత్ 2 మంత్స్కి ఒకసారైనా ఇట్లా మా పిల్లలకైతే కంపల్సరీగా చేసి పెడతాను. చూడండి ఎంత పెద్దగా అయ్యాయో, మనం వేసినప్పుడు చిన్నగా ఉండే, ఆయిల్లో వేసేసరికి పెద్దగా అయ్యాయి. నాకైతే ఒక అది 250 గ్రామ్ గులాబ్ జామ్ ప్యాకెట్ ఉంటుంది కదా, అలా అయితే నాకు 70 వరకు అయ్యాయి. గోరువెచ్చగా ఉన్న సిరప్లోకి ఇవి కాల్చుకుంటూ వెంట వెంటనే వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి, అటు ఇటు తింపుకోవాలి. అంతేనండి, ఎంత సింపుల్గా ఉంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనం స్వీట్ హౌస్లో తీసుకొచ్చుకున్నట్టు బయట కొనుక్కున్నట్టే అలాంటి రకంగానే ఉంటాయి. లోపల గట్టిగా ఉడకకుండా లేకపోతే పైన మెత్తగానే అస్సలకే ఉండదు. చూడండి, గులాబ్ జామ్ మొత్తం సిరప్ అంతా పీల్చుకున్నాయి. ఒక 2 అవర్స్ వరకు పక్కకు ఉంచాలి. చూడండి, ఇంత సిరపే అస్సలకే లేదు, ఎంత బాగున్నాయో, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయా అన్నట్టుగా ఉన్నాయి. మా పిల్లలకైతే వేసిచ్చాను, చాలా బాగుందన్నారు. ఇలా ఇంట్లోనే అప్పుడప్పుడు పిల్లలకు వేసిస్తుంటే వాళ్ళకు కూడా సంతోషంగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఖచ్చితంగా ఒక 1 మంత్కి ఒకసారి మేము ఇంట్లోనే ట్రై చేస్తాం, చాలా బాగుంటుంది. ఇదైతే మా ఫేవరెట్. చూడండి.